అందరికీ నమస్కారం. శ్రీలత డెవోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. జీవితంలో ఎదగడానికి వివేకానందుడు చెప్పిన మూడు ముఖ్య విషయాలు ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. చూసే ముందర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి వివేకానందుడు ఎంతటి స్ఫూర్తివంతమైన వ్యక్తో ప్రత్యేకంగా చెప్ చెప్పవలసిన అవసరం లేదు. ఆయన యువతకు ఎన్నో సందేశాలు ఇచ్చారు. యువత కోసం ఆయన చెప్పిన మూడు ముఖ్య విషయాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శీలం అంటే ఏమిటన్న ప్రశ్న యువతరం తరచూ అడుగుతుంటుంది. శీలం అంటే ఆ వ్యక్తి యొక్క జీవన విధానమే అవుతుంది. శారీరక దారుఢ్యం, పవిత్రత, జాలి, నిజాయితీ, సత్యసంధత, ముక్కుకు సూటిగా మాట్లాడే తత్వం, నిరాడంబరత, నిస్వార్థం, లోకోపకారం ఈ గుణాలన్నీ ఓ మనిషికి ఉన్నత లక్షణాలు కలగడానికి దోహదం చేస్తాయి. ఈ గుణాల్ని అభివృద్ధి చేసుకుంటూ తద్విరుద్ధ గుణాలని దూరంగా ఉంచే మనిషి ప్రపంచాన్నే ప్రభావితం చేయగలిగిన గొప్ప శీలవంతుడవుతాడు. అలాంటి మహత్తరమైన శీలం కోసం ప్రార్థన, ధ్యానం చేస్తూ మహాత్ముల, దేశభక్తుల, నాయకుల జీవిత చరిత్రలను చదవాలి. రెండవది, దివ్యత్వాన్ని ఎన్నడూ మరవకపోవడం. యువకులు తరచూ పొగ త్రాగడం, మద్యపానం, మాదక ద్రవ్యాన్ని సేవించడం, విషయవాంఛనాలు వీటన్నింటినీ ఎలా అధిగమించాలి అని అడుగుతూ ఉంటారు. ముందుగా ఈ అలవాట్లని మన శరీరాన్ని, ఇంద్రియాల్ని, మనసుని బలహీనపరుస్తాయని తెలుసుకోవాలి. దీనివల్ల ఈ వ్యసనాల పట్ల ఆకర్షణ అనే జబ్బును మెల్లమెల్లగానే అయినా తగ్గించుకోవచ్చు. దానితో పాటే ఆత్మనిగ్రహం వల్ల కలిగే మహత్తర ప్రయోజనాలను గుర్తు చేసుకుంటే అతడు దాని పట్ల ఆకర్షితుడవుతాడు. దీనివల్ల సంకల్ప శక్తి అధికమై నిర్లిప్తత అలవడుతుంది. తద్వారా అతి క్లిష్టమైన వ్యసనాల నుంచి కూడా నెమ్మదిగా బయటపడవచ్చు. ఆత్మనిగ్రహం, ఆత్మోద్ధరణ అనే అద్భుతమైన ఆదర్శాన్ని స్వామీజీ మన ముందు ఉంచారు. ప్రతి జీవిలోనూ దివ్యత్వం గర్భితంగా ఉంది. అంతర్గతంగా ఉన్న ఆ దివ్యత్వాన్ని వ్యక్తం చేయడమే జీవిత పరమావధి. స్వార్థరహిత కర్మలు, పూజ, మనోనిగ్రహం, తత్వచింతన వీటిల్లో ఏ ఒక్కటైనా లేక అన్నీ అయినా అవలంబించి ముందుకు పోవాలి. ఇదే మతమంటే. ఇతర సిద్ధాంతాలు, కర్మకాండలు, గ్రంథాలు, ఆలయాలు, రూపాలు ఇవన్నీ కూడా అప్రధానమైనవే. మూడవది పవిత్రంగా దృఢంగా ఉండటం, తిరిగి భగవంతుణ్ణి చేరడం లేక మానవుడి సహజ స్వభావమైన దివ్యత్వం పొందడం అనే ఉత్కృష్ట ఆదర్శం వైపు స్వామీజీ యువతరాన్ని ప్రేరేపిస్తారు. ఈ లక్ష్యం సాధించడానికి మనిషికి తగినంత బౌద్ధిక, మానసిక శక్తి ఉండాలి. విషయపరమైన భావనలు లేకుండా పవిత్రమైన జీవితం గడపడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. ఈ భావాన్ని స్వామీజీ ఎంత చక్కగా వివరిస్తాడో ఇప్పుడు మనం చూద్దాం. మానవ శరీరంలో ఉన్న అన్ని రకాలైన శక్తుల్లో అత్యంత శక్తివంతమైన దాన్ని ఓజస్ అని అంటారు యోగులు. ఈ ఓజస్సు మెదడులో గుప్తంగా ఉంటుంది. శిరస్సులో ఎంత ఎక్కువ ఓజస్సు ఉంటే మనిషి అంత శక్తివంతుడవుతాడు, అంత తెలివితేటలు కలవాడు అవుతాడు, ఆధ్యాత్మిక శక్తి అధికంగా కలవాడు అవుతాడు. పవిత్రంగా ఉన్నవారు మాత్రమే ఈ ఓజస్సును ఊర్ధ్వముఖంగా పంపి మెదడులో గుప్తపరచగలుగుతారు. అందుకనే పవిత్రత అనేది అత్యంత విలువైన గుణంగా పరిగణితమవుతుంది. ఈ మూడు ఉంటే యువత శక్తివంతుడవుతాడు. సర్వే జన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.